Hi hello, welcome to Kavya's diary Telugu audio stories. కలవని మనసుల కలయిక episode nine. Writer Kavya. Prithvi phone చూసుకుంటూ తన రూమ్ వైపు అనుకుని సముద్య రూమ్ వైపు అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. పృథ్వీ చెల్లి అంశు సముద్యని ఆట పట్టిస్తూ రెడీ చేస్తుంటే సముద్యకి తన చెల్లి వింధ్య గుర్తుకు వచ్చింది. ఇలాంటి సమయంలో ప్రతి ఆడపిల్లకి తనతో పాటు తన పుట్టింటి వాళ్ళు ఎవరో ఒకరుంటారు. కానీ నాతో ఎవరూ లేరు, రాకపోకలు కూడా ఉండకూడదు అని చెప్పింది అత్త. అత్త మనసును మార్చడం ఎలా? వ్యవసాయం అంటే తనకి అదొక వృత్తి కాదు, ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కడుపు నింపేది వ్యవసాయమే అని అన్ని దానాల్లోకి గొప్ప దానమైన అన్నదానాన్ని అందిస్తున్న అన్నదాత రైతు అని అత్తకి అర్థమయ్యేలా ఎలా చెయ్యాలి? విక్రమ్ని ఎలా వెతకాలి? అసలు ఎక్కడున్నాడని వెతకాలి? ఏమైపోయాడు? సరైన టైంకి నిత్య కూడా లేదు ఇక్కడ నాకు ఏదైనా అడ్వైజ్ ఇవ్వడానికి. ఎవరూ లేకుండా ఒంటరిదాన్ని అయిపోయాను. ఈ చిక్కు సమస్యలని విడిపించుకొని ఈ రెండు కుటుంబాలని నేను అసలు ఒకటి చేయగలనా అని ఆలోచనలో పడింది సముద్య. ఆలోచనలో ఉన్న సముద్యాన్ని చూసి అంశు తన భుజం తట్టి, ఏంటో వదినా, నేను ఇంతలా నిన్ను ఆట పట్టిస్తూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే నువ్వేమో ఏదో లోకంలో ఆలోచిస్తూ ఉన్నావు. అర్థమైంది, మీ ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చారు కదా అని అడిగింది. అవును అంశు, నాకు మా ఇంట్లో వాళ్ళతో పాటు నిన్ను చూస్తుంటే నా చెల్లి వింధ్య బాగా గుర్తొస్తోంది. ఇంకా నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంది నిత్య, తను కూడా నీలాగే చాలా చలాకీగా కలుపుకోలుగా ఉంటుంది అని చెప్పింది సముద్య. నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉండాల్సిన మూమెంట్ వదినా, ఇలా సాడ్గా ఉండకు. అంటే మీ ఇంట్లో వాళ్ళు నీతో లేకపోతే నీకు బాధగా ఉంటుందనుకో. ఒక పంచే కాసేపు నాలోనే మీ చెల్లిని చూసుకో. అలాగే మా చిన్న అన్నయ్య ఉన్నాడే వరుణ్, వాడైతే నాకన్నా అల్లరి, వాడిలో మీ ఫ్రెండ్ నిత్యాన్ని చూసుకో సరేనా అని చెప్పి, అవును వదినా, అమ్మ మీ ఇంట్లో వాళ్ళనైతే రావద్దు అని చెప్పింది, కానీ నీ బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావుగా, తనెందుకు రాలేదు పెళ్ళికి అని అడిగింది అంశు. అది ఇండియాలో లేదు అంశు, వాళ్ళ పేరెంట్స్ ఫారెన్లోనే సెటిల్ అయిపోయారు. ఏదో ఎమర్జెన్సీ వస్తే సడన్గా వెళ్ళాల్సి వచ్చింది, అందుకే రాలేదు అని చెప్పింది సముద్య. వెళ్తే వెళ్ళింది, బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి కదా, బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి రాకుండా ఏ ఫ్రెండ్ అయినా ఉంటుందా చెప్పు అని అడిగింది అంశు. అక్కడ తనకి ఏవో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చాయంట, అందుకే రాలేకపోతుంది అని చెప్పింది అని అంది సముద్య. అప్పుడే లోపలికి వస్తున్న జానకి గారు, వరుణ్, నీ ప్రశ్నలతో అందరితో మీ వదినని విసిగించేస్తున్నావా అని అన్నారు జానకి గారు.
ఇదేంటి అసలు నిత్య ఎక్కడుందోనే తెలియట్లేదు అని అన్నయ్య అంటే వదినేమో నిత్య ఎక్కడో ఉంది తనకి తెలుసు అన్నట్టు మాట్లాడుతుంది. అంటే నిత్యలా వదినతో ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరై ఉంటారు అని ఆలోచనలో పడ్డాడు వరుణ్. పో నానమ్మ, నువ్వు అలాగే అంటావు, కానీ వదిన నాకు కంపెనీ చక్కగా ఎంజాయ్ చేస్తోంది తెలుసా. తనకి నేను మాట్లాడుతుంటే తన ఫ్రెండ్ అలాగే వాళ్ళ చెల్లి వింధ్య వదిన గుర్తొస్తున్నారంట అని అంది అంశు. మీ వదినకి వాళ్ళ వాళ్ళు గుర్తు రావడమే కాదు, మధ్యాహ్నానికి కనపడతారు కూడా అని అన్నారు జానకి గారు. ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ నువ్వు? అంటే అమ్మ వాళ్ళు వస్తున్నారా అని ఆనందంతో కూడిన ఆశ్చర్యంతో కలగలిపిన ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి అడిగింది సముద్య. అవును తల్లి, మీ ఆయనే మీ అత్తని ఒప్పించాడు వాళ్ళు ఇక్కడికి వచ్చేలా అని చెప్పారు జానకి గారు. స్వరాకు ఒప్పించాడా? తనకేం లాభం? అంటే ఏదైనా ప్లాన్ చేశాడా అమ్మ వాళ్ళని అవమానించేలా అని ఆలోచనలో పడింది సముద్య. ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగారు జానకి గారు. ఏం కాదమ్మమ్మ, నువ్వు ఇప్పుడు చెప్పింది నిజమేనా? నిజంగానే స్వా అదే పృథ్వీ మా అమ్మ వాళ్ళని పిలవమని అత్తతో చెప్పాడా అని అడిగింది సముద్య. అవును తల్లి, కావాలంటే వ్రతమయ్యాక నువ్వే వెళ్ళి మీ ఆయన్ని అడుగు, సరేనా? ఇప్పుడైతే వ్రతానికి ముహూర్త సమయం అవుతుంది, రండి వెళ్దాం అని అన్నారు జానకి గారు. వ్రతం పీటల దగ్గరికి వెళ్ళడానికి సముద్య అంశుతో మాట్లా గదిలో నుండి బయటికి వస్తుండగా పృథ్వీ సముద్య రూంలోకి తన రూమ్ అనుకుని వెళ్తూ అంశుతో మాట్లాడుతున్న సముద్య తలను పృథ్వీ తలతో ఢీకొట్టాడు. ఒకరి తలను ఒకరు ఢీకొట్టుకునేసరికి ఒకేసారి అంశు వైపు నుండి తల తిప్పి సముద్య ఫోన్ నుండి తల పైకెత్తి పృథ్వీ ఒకేసారి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుని ఒకరి చూపుల్లో ఇంకొకరు బందీలయ్యి రెండు క్షణాలకి చూపుల దారు మళ్లించి పాత జ్ఞాపకాలను తొలగించే ప్రయత్నం చేస్తూ సముద్య పక్కకి జరిగి ముందుకు నడక ప్రారంభించింది. అమ్మా సముద్య ఆగమ్మ, వ్రతం పీటల దగ్గరికి కలిసి వెళ్ళాలి. రే పెద్ద మనవడా, నువ్వెక్కడికి రా వెళ్తున్నావు ఇప్పుడు? జానకి గారు. ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి నా రూమ్కి వెళ్తున్నా అని చెప్పాడు పృథ్వీ. మరి నీ రూమ్లోకి వెళ్లకుండా ఈ రూమ్లోకి వస్తున్నావేంటి పెద్దన్నయ్య అని అడిగింది అంశు అల్లరిగా.
అడిగిన ప్రశ్నకి.
తల పక్కకి తిప్పి నేను సముద్య రూమ్ వచ్చేసానా అని మనసులో అనుకుని అనుకోకుండా నా రూమ్ అనుకుని ఇటువైపు వచ్చేసాను అన్నాడు పృథ్వీ. కోతలు కొయ్యకురా, నువ్వు వదిన కోసమే వచ్చావు, కవర్ చేసుకోవడానికి ఫోన్ ఛార్జింగ్ అంటున్నావు. అయినా ఇంకా నీ రూమ్ వదిన రూమ్ ఏముందిలే, రేపటి నుంచి ఇంకా మీ ఇద్దరిది ఒకటే రూమ్ కదా అని అంది అల్లరిగా. అంశు మాట్లాడిన మాటలకి సముద్య పృథ్వీ వైపు అసహనంగా చూడగా పృథ్వీ మనసు చివుక్కుమనిపించి ఇంకేం మాట్లాడకుండా ముందుకు వెళ్తుంటే జానకి గారు పృథ్వీని ఆపి, రే ఆ ఫోన్ని ఇక్కడే ఛార్జింగ్ పెట్టుకుందువు కానీ టైం అవుతోంది అని అన్నారు. అది కాదు అన్నానమ్మా, ఇంకా రెడీ అవ్వాలి నేను అని పృథ్వీ అంటుండగా, నువ్వు అందంగానే ఉన్నావులే, నువ్వెంత అందంగా ఉన్నా నా మనవరాలే మెరిసిపోతుంది కానీ రెడీ అయింది చాలు. రే వరుణ్, అన్నయ్య చేతిలో ఫోన్ తీసుకుని వదిన రూమ్లో ఛార్జింగ్ పెట్టేసేయ్. పృథ్వీ, నువ్వింక మారు మాట్లాడకుండా సముద్యతోటి వచ్చి పీటల మీద కూర్చో అని జానకి గారు చెప్పారు. సముద్య తల పక్కకి తిప్పి కళ్ళల్లో బాధతో నిండిన కోపంతో నిలబడింది. పృథ్వీ సముద్య పక్కకి వెళ్ళగానే ఇద్దరూ కలిపి వ్రతం పీటల దగ్గరికి అడుగులు వేశారు. పూజకి సామాన్లు అవి సర్దుకుంటున్న పంతులు గారితో, నవదంపతులు వచ్చేశారు పంతులు గారు, ఇంకా పూజ మొదలు పెట్టేయచ్చు అని అన్నారు జానకి గారు. పంతులు గారు కొత్త దంపతులను చూసి, వచ్చి పీటల మీద కూర్చోండమ్మా, ఈలోపు నేను ఇంకా చిన్న చిన్నవి సర్దుకోవాల్సినవి ఉన్నాయి పూజకి, అవి సర్దుకుంటూ ఉంటాను, మీరు వచ్చి కూర్చొని పోండి అని అన్నారు. సముద్య పృథ్వీ వచ్చి పీటల మీద కూర్చున్నాక పంతులు గారు సముద్యాన్ని పృథ్వీని చూసి సముద్యాన్ని చూస్తూ, నువ్వు పక్క ఊర్లో ఉన్న రామాలయానికి వస్తూ ఉంటావు కదా అమ్మా, రావుగారు అమ్మాయివే కదా అని అడిగారు. అవునండి, నా కూతురు లక్ష్మీ కూతురు, నా మనవరాలు సముద్య అని చెప్పారు జానకి గారు. అంటే దగ్గర సంబంధం అని మాట, జంట కూడా చూడముచ్చటగా ఉంది, మీ మనవరాలు పాటలు అద్భుతంగా చక్కగా పాడుతుంది. ఇదిగో అమ్మాయి, నేను పూజ సామాన్లు అవి సర్దుకునే లోపు చక్కగా ఒక మంచి దేవుడి గీతం పాడి వినిపించమ్మా, నువ్వు పాడుతూ ఉంటే నేను ఈలోపు సర్దుకుంటూ ఉంటాను అని చెప్పారు ఆయన. సముద్య జానకి గారి వైపు ఒకసారి, వరుణ్ వైపు ఒకసారి చూడగా ఇద్దరు పాడమని సైగ చేశారు. వరుణ్, ఆల్ the best వదిన, బాగా పాడు, అమ్మని ఇంప్రెస్ చెయ్యాలి అని అన్నాడు సముద్యకి మాత్రమే వినిపించేలా తన దగ్గరికి వచ్చి. సముద్య కళ్ళు మూసుకుని ఒకసారి దేవుడిని తలుచుకుని, నాయనా తండ్రి విఘ్నేశ్వర, ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు లేకుండా పూర్తవడానికి నిన్నే తలుచుకుంటారు. అలాగే నా ముందు ఉన్న కర్తవ్యాన్ని నేను నిర్వర్తించడానికి ఏ ఆటంకాలు రాకుండా నువ్వే నన్ను కరుణించు తండ్రి అని అంటూ వినాయకుణ్ణి తలుచుకుని, ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధర వసంతకం విలాసిలోకరక్షమం అనైకనైకనాయకం వినాశితే బదైత్యకం తాసుబాసునాశకం నమామి తం వినాయకం అనే గణేష పంచరత్న శ్లోకాన్ని పాడింది. సముద్య పాట మొదలు పెట్టగానే ఎక్కడి వాళ్ళందరూ అక్కడ పనులు ఆపేసి వ్రతం దగ్గరికి వచ్చి కూర్చున్నారు. పాట పూర్తవగానే అందరూ సముద్యాన్ని, చాలా బాగా పాడావు తల్లి, కోకిల స్వరంలా ఉంది నీ స్వరం, నువ్వు పాడుతుంటే చంటి బిడ్డ తల్లికి ఊయల ఊపుతున్నట్లుగా ఉంది అని అన్నారు రాఘవయ్య గారు. మీరు మరీ పొగిడేస్తున్నారు తాతయ్య నన్ను అని అంది సముద్య. రవి సముద్యతోటి, నిజం సముద్య, నీ గొంతు చాలా బాగుంది, మీ అత్త గొంతులా. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. నేను మీ అత్తయ్యతోటి చాలాసార్లు కూడా చెప్పాను, నీ గొంతు ఎంత బాగుందో, సంగీతం నేర్చుకోవచ్చు కదా, సంగీతం మీద కొంచెం పట్టు ఉంటే మంచి సింగర్ అవుతావు అని అనేవాడిని. మీ అత్తకి సంగీతం పట్ల పెద్దగా ఆసక్తి లేకపోవడం వల్ల తను ఆ కోణంలో ఆలోచించలేదు. నాకు కూడా సంగీతం అన్న ఆసక్తి ఉన్నా దాని గురించి సరైన అవగాహన లేదు. అందుకే తనని కూడా పెద్దగా ఫోర్స్ చేయలేదు. కానీ నీకు అలా కాదు, మంచి స్వరాన్ని ఎలాగో దేవుడు ఇచ్చాడు కాబట్టి నా కొడుకు కూడా మ్యూజిక్ ఫీల్డ్లోనే ఉన్నాడు కదా, వాడి స్వరాగానికి నీ సాహిత్యపు మధురిమలు జోడించి మన తెలుగుదనం ఉట్టిపడే ఒక మంచి మ్యూజిక్ ఆల్బమ్ని తయారు చేయండి మీరిద్దరూ కలిపి అని అన్నారు రవి. అవనికి మనసులో పొగడాలి అని ఉన్నా పైకి ఏమాత్రం స్పందించకుండా ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా గుమ్మం ముందు అటూ ఇటూ తిరుగుతూ ఉంది. పంతులు గారు చాలా బాగా పాడావు సముద్య, అలాగే రవిగారు మీరు కూడా చక్కగా చెప్పారు. బాబు పృథ్వీ, మీ నాన్నగారు చెప్పిన దాని గురించి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వచ్చే పాటలు వినాలంటేనే అసలు అందులో ఉన్న పదాలు వాటి అర్థాలేంటో కొన్ని పాటలకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అదేం పదమో తెలుసుకోవడానికి పలుమార్లు వినాల్సి వస్తుంది. అన్నిసార్లు వింటుంటే పాట నచ్చి వింటున్నానేమో అని అనుకుంటుంది మా అమ్మాయి. ఏంటి నాన్న అన్నిసార్లు వింటున్నావు, అంత బాగా నచ్చిందా పాట అని అడిగింది. అదేంటో అర్థం కాక వింటున్నానే తల్లి అని చెప్పాను. పంతులు గారు చెప్పినది విని అందరూ నవ్వుకున్నారు. నిజం రవి గారు, ఇప్పుడు వచ్చే పాటల్లో అంటే అన్ని పాటల్ని నేను అనట్లేదు సుమండి, కొన్ని కొన్ని పాటలకి అర్థమేంటో అర్థమే చావట్లేదు. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమేనండోయ్. అసలు అవి ఏం పదాలో కూడా తెలిసి చావట్లేదు. మీది ఎలాగో మ్యూజిక్ కంపెనీ కాబట్టి మ్యూజిక్ ఆల్బమ్ని చేస్తూ ఉంటారు కాబట్టి చక్కగా తెలుగుతనం ఉట్టిపడేలా సిరివెన్నెల గారి సాహిత్యంలా ఉండే మంచి మంచి ఆల్బమ్లు చేయండి అని చెప్పారు పంతులు గారు. మాకు కూడా ఆ ఆలోచన ఉంది పంతులు గారు, త్వరలోనే మేము ఒక మ్యూజిక్ ఆల్బమ్ని మొదలు పెడతాం అని అన్నాడు పృథ్వీ. మంచి మాట చెప్పావు నాయనా, మీ సంసార సాగర సంగీత ప్రవాహంలో ఎటువంటి సుడిగుండాలు రాకూడదని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మీరు కూడా ఆ దేవుడికి మనస్ఫూర్తిగా స్వామివారికి దండం పెట్టుకోండి, ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పారు ఆయన. వీళ్ళ మాటలు ఏవీ పట్టించుకోకుండా సముద్య గుమ్మం ముందే అటు ఇటు తిరుగుతున్న అవనిని గమనించి, సముద్య అత్త ఎందుకలా గుమ్మం ముందే తిరుగుతుంది? ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉంది? పొలం రిజిస్ట్రేషన్ కోసం అగ్రిమెంట్ చేసుకోవడానికి వచ్చే వాళ్ళ కోసమా? ఆ పొలాన్ని ఎవరు అత్త దగ్గర కొనాలని అనుకుంటున్నారు అసలు? పృథ్వీ అమ్మ వాళ్ళని ఎందుకు పిలిచాడు? అంటే ఇప్పుడు వీళ్ళు పొలం అగ్రిమెంట్ చేసేటప్పుడు ఆ దృశ్యాన్ని మేము కళ్ళతో చూసి బాధపడాలని పిలిచాడా? చా, ఈ పృథ్వీ అందుకే అత్తకి అమ్మ వాళ్ళని పిలవమని సలహా ఇచ్చి ఉంటాడు.
చ ఈ పృథ్వీ అస్సలు మారడు అని అనుకుని పృథ్వీ వైపు ఇంకొకసారి చిరాగ్గా చూసింది సముద్య. సముద్య తన వైపు చూసిన చూపుకి అర్థం ఏంటో అర్థమైన పృథ్వీ, నీ ఆలోచన నాకు అర్థమైంది సముద్య. కానీ నేను నీకు అగ్రిమెంట్ ఆగిపోయేలా నేనే నీకు చెప్పిన సలహా ఏదైతే ఉందో అది నువ్వు మర్చిపోయావు. నాలో నెగిటివ్ మాత్రమే నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావు. మనం కలిసి ఉన్నప్పుడు నాలో నువ్వు తీసుకొచ్చిన పాజిటివ్స్ అన్నీ నువ్వు మొత్తం మర్చిపోయావు. అన్నీ బయటకు తీస్తాను. నీలో ఉన్న ప్రేమని అంతా కూడా నేను బయటకి తీసి మన ప్రేమని బతికించుకుంటాను అని అనుకున్నాడు మనసులో పృథ్వీ. పంతులు గారు పూజ మొదలుపెట్టే ముందు, అమ్మా అవని, మీరు కూడా వచ్చి పూజ దగ్గర కూర్చోండి, పూజ ప్రారంభిస్తున్నాను అని అన్నారు. అవని కూడా వచ్చి పూజ దగ్గర కూర్చుంది. పంతులు గారు పృథ్వీ సముద్యతో వ్రతం చేయిస్తున్నారు. సముద్య పృథ్వీతోటి పృథ్వీకి మాత్రమే వినపడేలాగా, మా అమ్మ వాళ్ళని ఇక్కడికి పిలవమని అత్తనొప్పించావంట కదా నువ్వు, దాని వెనకాల ఉన్న నీ దుష్ట ఆలోచన ఏంటో నాకు అర్థమైంది. మా అమ్మ వాళ్ళకు గనక ఇక్కడ ఏమైనా అవమానం జరిగింది అంటే మామూలుగా ఉండదు నీకు మిస్టర్ పృథ్వీ. ఆ పొలం రిజిస్ట్రేషన్కి అగ్రిమెంట్ జరిగినా, మా వాళ్ళకి ఏమైనా అవమానం జరిగినా నా కోపాన్ని చవి చూస్తావు నువ్వు, చెప్తున్నాను అని అంది సముద్య. బ్రెయిన్ ఉన్న వాళ్ళకి అందం, అందంగా ఉండే వాళ్ళకి బ్రెయిన్ ఉండదంటారు. నిన్ను చూస్తే అర్థమవుతోంది సమ్ము, అది నిజమే అని అన్నాడు పృథ్వీ. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు పృథ్వీ? నువ్వు బ్రెయిన్ పనిచేయింది నాకు కాదు నీకు అని మూతి ముడుచుకుని పూజ చేస్తోంది సముద్య. హలో మిస్ కోకిల, తమరికి ఇందాక నేను ఒక సలహా ఇచ్చాను ఈ అగ్రిమెంట్ ఆగిపోయేలా, గుర్తుందా? ఆ సలహా ఇచ్చినది అగ్రిమెంట్ ఆగిపోయేలా చేయమన్నది నేనే కదా. అంతేకాదు, మీ అమ్మా నాన్నని పిలిచింది అవమానించడానికి కాదు. మా నానమ్మ తన కూతుర్ని అల్లుడితో పాటు తన వాళ్ళందరినీ చూసుకుంటాను అని నా దగ్గర బాధపడితే నానమ్మ కోసం పిలిచాను, సరేనా? నువ్వో వయ్యారాలు పోతూ మూర్తి ముడుచుకోక్కర్లేదు, చాలు శ్రద్ధగా పూజ చేసుకో అని అన్నాడు పృథ్వీ. నమ్మొచ్చా నిన్ను అని అడిగింది సముద్య. ఈసారి ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కగా నమ్మొచ్చు నన్ను నువ్వు అని అన్నాడు పృథ్వీ. తేడా వచ్చిందనుకో తోలు ఒలిచి డొక్క చించి డోలు వాయిస్తాను అని అంది సముద్య. పూజ పూర్తయింది. నవదంపతులు అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండగా సముద్య వాళ్ళ అమ్మా నాన్న, వింధ్య నానమ్మ తాతయ్య కూడా వచ్చారు. తన వాళ్ళని చూసిన సముద్య కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. సముద్యతో పాటు అవని కూడా చాలా సంవత్సరాల తరువాత వాళ్ళ అమ్మా నాన్నని చూసింది. పెళ్లిలో వాళ్ళ అమ్మా నాన్నతో తీరిగ్గా కూర్చుని మాట్లాడే అవకాశం రాలేదు.
ఇప్పుడు మాట్లాడాలి అంటే అహం అడ్డొచ్చిన తన గుండె లోతుల్లో దాగిన ప్రేమను, మమకారపు మాధుర్యాన్ని తన కన్నీటి చెమ్మ ద్వారా బయటికి వచ్చింది. తన కన్నంచును దాటి బయటికి వచ్చిన కన్నీళ్లను ఎవరూ గమనించకూడదు అని తన కన్నీటి చెమ్మను తన చేతులతో తుడిచేసింది అవని. తను ఎంత అహంతోటి కప్పివేసి దాచాలనుకున్నా మమకారపు మాధుర్యాన్ని తన కళ్ళల్లో గమనించాడు రవి. అవని దగ్గరికి వెళ్ళి, రవి, ఎందుకు అవని ఇంకా ఈ పంతాలు పట్టింపులు? మనకి ఉండేదే చిన్న జీవితం. ఈ చిన్నపాటి జీవితంలో మన సొంత వాళ్ళతో కూడా పంతాలు పట్టింపులు పెట్టుకుని ఏం సాధిస్తాం చెప్పు అని రవి అంటూ ఉండగా బసవరాజు లోపలికి వచ్చాడు. బసవరాజును చూసి రవి దగ్గర నుంచి బసవరాజు దగ్గరికి వెళ్తూ, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను ఇందాక నుండి అని అన్నారు అవని. బసవరాజుని అక్కడ చూసి నిశ్చేష్టులు అయ్యారు సముద్య, సముద్య వాళ్ళ తల్లిదండ్రులు. సముద్య పృథ్వీ వైపు చూసి, ఈ పొలాన్ని కొనాలని చూసింది బసవరాజా అని అడిగింది. అవును, నాకు ఇందాకే తెలిసింది, నువ్వేం కంగారు పడకు, ఈ పొలం వాడి చేతికి వెళ్ళదు అని చెప్పాడు పృథ్వీ సముద్యతోటి. బసవరాజు అవనితో వస్తుంటే, టైర్ పంచర్ అయిందండి, అందుకే కాస్త లేట్, ఏదైతేనేం కరెక్ట్గా టైంకి అయితే వచ్చాను కదా అని అన్నాడు సముద్య వాళ్ళ అమ్మా నాన్నలని చూస్తూ. నిజం చెప్పారు మీరు, టైంకే వచ్చారు. ఈ పొలం వల్ల, ఈ పొలంలో కట్టించే ఇల్లు వల్ల ఎంతమందికి లాభం ఉందో, ఇల్లు లేని వాళ్ళ ఎంతమందికి ఇల్లు దొరుకుతుంది అనేది అందరికీ అర్థమవుతుంది అని అంది అవని. కరెక్ట్గా చెప్పారు అవని గారు. ఈ పొలంలో కట్టే ఇళ్లతో ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ విషయం తెలియని మూర్ఖులు వ్యవసాయమే జీవనాధారం, అది లేకపోతే మనిషే లేడు అని ఏవేవో నినాదాలు పలుకుతూ వాళ్ళ మూర్ఖత్వాన్ని మిగతా వాళ్ళకి వ్యాప్తి చేయాలి అని ఆలోచిస్తూ ప్రవచనాలు ఇస్తూ ఉంటారు అని అన్నాడు బసవరాజు సముద్యాన్ని, సముద్య వాళ్ళ అమ్మా నాన్నని చూస్తూ. బసవరాజు మాటలకి వింధ్యాకి కోపం కట్టలు తెంచుకుని వస్తుంటే వాడిని ఏదో అనేలోపు వరుణ్ వింధ్యా చేయి పట్టుకుని కళ్ళతోటి కామ్గా ఉండు, అన్నయ్య వదిన ఆల్రెడీ ఏదో ప్లాన్ వేశారు అని వింధ్యకి మాత్రమే వినిపించేలా చెప్పాడు. ఏంటి చేపట్టుకుని చెప్పాలా ఈ విషయం? చూస్తాను మీ అన్నయ్య ఏమాత్రం ప్లాన్ చేశాడో, ఇక్కడ ఏమైనా తేడా జరిగిందో పొలంలో వాడే ఎరువులు తీసుకొచ్చి మీరు తినే భోజనంలో కలిపేస్తా అని అంది వింధ్య. వామ్మో, ఇదేంటి ఇలా ఉంది? వదిన ఎంత సాఫ్ట్గా నమ్రతగా ఉంది, ఇదేంట్రా బాబు ఇలా ఉంది అని అనుకున్నాడు వరుణ్ మనసులో.
బసవరాజు మాటలకి సముద్య తండ్రి శ్రీనివాస్కి కూడా కోపం వచ్చిన కూతురి అత్తారిల్లు అనే విషయం గుర్తొచ్చి కామ్గా ఉన్నారు. బసవరాజు పొలం రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ కాగితాలు తీసుకువచ్చి అవని వాళ్ళ ముందు పెట్టగా సముద్య అవనితోటి రిజిస్ట్రేషన్ నాకు ఇష్టం లేదత్తా, మీరు ఈ పొలాన్ని అమ్మాలంటే నా సంతకం కూడా కావాలి, నేను సంతకం పెడితేనే కదా మీరు ఆ పొలం అమ్మగలిగేది, నేను పెట్టను అని అంది సముద్య. ఇదేమైనా నీ పుట్టిల్లు అనుకుంటున్నావా, నువ్వేం మాట్లాడినా అది చెల్లుతుంది అనుకోవడానికి అని అంది అవని. నా బంగారు తల్లి మీద ఎందుకు అరుస్తున్నావు అక్క? సంతకం పెట్టాలనుకోవడం పెట్టాలి అనుకోకపోవడం దాని ఇష్టం, దానికి స్వేచ్ఛ లేదని దాని హక్కుని నువ్వెలా లాక్కుంటావక్క అని అన్నారు శ్రీనివాస్. అసలు ఈ బసవరాజు ఎవరు? తన ప్రేమ తన చెయ్యి జారిపోయింది అనుకున్న పృథ్వీకి మళ్ళీ తన ప్రేమ తను తిరిగి పొందొచ్చు అనే ఆలోచన ఎలా కలిగింది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మరి ముందు ముందు ఎపిసోడ్స్ ఏంటో చూసేద్దాం. అలాగే ఈ తరం వచ్చే పాటల గురించి నేను రాసినవి ఓన్లీ స్టోరీ కోసం రాసినవే, ఎవరిని అంటే ఏ పాటల్ని కూడా ఉద్దేశించింది కాదు. కానీ ఒకసారి నైంటీ సాంగ్స్లోకి వెళ్తే ఇప్పటికీ అప్పటికి అయితే ఖచ్చితంగా పాటల్లో తేడా తెలుస్తుంది. ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే. నాకైతే సిరివెన్నెల గారి పాటలంటే బాగా ఇష్టం. సో మీకు ఎలాంటి పాటలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ స్టోరీపై మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe my channel. Subscribe చేసి ఎప్పటికీ మీ సపోర్ట్ని ఇలాగే ఉంచుతారు అని ఆశిస్తూ మీ కావ్య.